బ్రేకింగ్ చూస్తున్నాం. సిపిఐ ప్రధాన కార్యదర్శి sitaram yechury అంత్యక్రియలు ఉండవని సిపిఎం ప్రకటించింది. sitaram yechury పార్థివ దేహాన్ని వైద్య పరీక్షల కోసం మెడికల్ కాలేజీకి అప్పగించనున్నట్లు వెల్లడించారు. తన పార్థివ దేహాన్ని వైద్య పరీక్షల కోసం మెడికల్ కాలేజీకి అప్పగించాలని sitaram yechury గతంలో కోరడంతో ఈ మేరకే ఆయన పార్థివ దేహాన్ని ఎయిమ్స్కు అప్పగించనున్నట్లు సిపిఎం రాఘవులు వెల్లడించారు. సిపిఐ ప్రధాన కార్యదర్శి sitaram yechury అంత్యక్రియలు ఉండవని సిపిఎం ప్రకటించింది. sitaram yechury పార్థివ దేహాన్ని వైద్య పరీక్షల కోసం మెడికల్ కాలేజీకి అప్పగించనున్నట్లుగా వెల్లడించారు. తన పార్థివ దేహాన్ని వైద్య పరీక్షల కోసం మెడికల్ కాలేజీకి అప్పగించాలని sitaram yechury గతంలో కోరడంతో ఈ మేరకు ఆయన పార్థివ దేహాన్ని ఎయిమ్స్కు అప్పగించనున్నట్లుగా సిపిఎం నేత రాఘవులు వెల్లడించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ అందిస్తారు. తేజ, చెప్పండి, సిపిఐ ప్రధాన కార్యదర్శి sitaram yechury మృతి తీరని లోటని చెప్పాలి. ఆయన అంత్యక్రియలు కూడా నిర్వహించరు అని తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
సుజాత, సిపిఎం ప్రధాన కార్యదర్శి ఏచూరి సీతారాం అయితే గత కొద్దిసేపటి క్రితమే కన్నుమూసినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూనే ఉన్నాం. మొత్తంగా ఆ రాజకీయాలు అన్ని రాజకీయ పార్టీలు కూడా గౌరవించేటువంటి వ్యక్తిగా కూడా ఆ సిపిఎం ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ఏచూరి సీతారాం అయితే చాలా మంచి పేరు తెచ్చుకున్నటువంటి పరిస్థితిగానే చెప్పాలి. అదేవిధంగా ఆయన ఎస్ఎఫ్ఐ స్థాయి నుంచి కూడా ఆయన ఎదిగినటువంటి తీరు, ఎస్ఎఫ్ఐ నుంచి ఆయన తొలి అడుగు పడటంతో అక్కడి నుంచి కూడా ప్రజా జీవితంలోనే, ప్రజాక్షేత్రంలోనే ప్రజా సమస్యల పట్ల ఆయన నిరంతరం పోరాటం చేసినటువంటి వ్యక్తి. రాజ్యసభ సభ్యుడిగా కూడా ఆయన పనిచేశారు. అదేవిధంగా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వారు కూడా ఆయనకి గౌరవిస్తారు. పార్టీలతో సంబంధం లేకుండా పార్టీలకు అతీతంగా గౌరవించబడేటువంటి వ్యక్తిగా కూడా ఏచూరి సీతారాం అయితే పేరు తెచ్చుకున్నారు. అదేవిధంగా అనర్గళంగా మాట్లాడటంతో పాటు చాలా మోటివేషన్ స్పీచ్ ఇవ్వటంలో, ఆ ప్రభావితం చేసేటువంటి ఆ ప్రసంగాలు ఇవ్వటంలో కూడా చాలా దిట్టగా కూడా ఆయనకి మంచి పేరు తెచ్చుకున్నారు. మొత్తంగా అయితే మాత్రం ఆయన ఆ ఆగస్టు పంతొమ్మిదవ తేదీన ఆయన తీవ్ర జ్వరంతో బాధపడుతూ కూడా ఆయన ఢిల్లీలో ఉన్నటువంటి ఎయిమ్స్ లో కూడా ఆయన చేరినటువంటి పరిస్థితి కనపడింది. మొత్తంగా ఆయన శ్వాసకోశ నాళాలు కూడా పూర్తిగా దెబ్బతినడంతో ఆయన ఆ గత కొద్దిసేపటి క్రితమే కూడా ఆయన మృత్యువాత పడినటువంటి పరిస్థితిగానే చెప్పాలి. అయితే తుది శ్వాస విడిచారు అన్నట్లుగానే చెప్పాలి. సో మొత్తంగా చూస్తే మాత్రం అంటే ఎక్కడ నిర్వహిస్తారు ఆయన అంత్యక్రియలు, ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు నిర్వహిస్తారు అనేటువంటి దానిపైన అందరికీ కూడా ఒక సందిగ్ధం నెలకొన్నప్పటికీ కూడా ఇటు బి సిపిఎం నేతగా ఉన్నటువంటి రాఘవులు అయితే మాత్రం ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారు. మొత్తంగా సీతారాం ఏచూరికి అంత్యక్రియలు ఉండవు అని ఆయన స్పష్టం చేసినట్లుగానే చెప్పాలి. మొత్తంగా వైద్య పరిశోధనల వైద్య పరిశోధనల కోసం ఆ సీతారాం పార్థివ దేహాన్ని అయితే మాత్రం ఎయిమ్స్ మెడికల్ కాలేజీకి అప్పగించ అప్పగిస్తారు అనేటువంటి స్థాయిలో కూడా సిపిఎం నేత రాఘవులు అయితే మాత్రం బివి రాఘవులు ఒక ప్రకటన విడుదలైనటువంటి వెలువడించినట్టుగానే చెప్పాలి. సో మొత్తంగా అయితే మాత్రం అంటే ఆయన గతంలో కూడా ఏచూరి సీతారాం ఆయన ప్రసంగాల్లో కావచ్చు, లేకపోతే గతంలో ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులతో కావచ్చు, ఆయన పదే పదే కూడా తన మరణానంతరం కూడా తన పార్థివ దేహాన్ని ఆ వైద్య పరిశోధనల కోసం మెడికల్ కాలేజీకి అప్పగించాలి అనేటువంటి ఆయన అభ్యర్థన ఏదైతుందో ఆ అభ్యర్థనను మన్నిస్తూ కూడా మెడికల్ కాలేజీకి అప్పగించేటువంటి పరిస్థితి కనిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో మొత్తంగా ఈ సీతారాం ఏచూరికి అయితే మాత్రం అంత్యక్రియలు ఉండవు అనేటువంటిది అయితే స్పష్టమైనట్లుగానే చెప్పాలి. అయితే ప్రజల అందరి యొక్క సందర్శనార్థం అయితే మాత్రం పార్టీకి పార్టీ కార్యాలయానికి తరలించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తంగా దేశంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి కూడా ఆ అటు పార్టీలకు సంబంధం లేకుండా ఇటు సిపిఎం పార్టీ, సిపిఐ లెఫ్ట్ పార్టీలతో పాటు మొత్తంగా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ప్రముఖులంతా కూడా ఆయన్ను చివరిసారిగా కడసారి చివరి చూపు కోసం అయితే మాత్రం అందరూ ఢిల్లీకి తరలి వెళ్తున్నట్లుగా కూడా మనం చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా ఆ ఏచూరి సీతారాంకి అయితే మాత్రం అంత్యక్రియలు ఉండవు. వైద్య పరిశోధనలకు మాత్రం ఆయన పార్థివ దేహాన్ని ఢిల్లీ ఎయిమ్స్ మెడికల్ కాలేజ్కి అప్పగిస్తున్నట్లుగా కూడా బివి రాఘవులు ప్రకటించినట్లుగానే మనం చెప్పాల్సి చేద్దాం.
Right, thank you Teja.